ఖమ్మం YSR కాలనీలోని బస్తీ దవాఖానాలో వైద్యురాలు దురుసుగా ప్రవర్తిస్తున్నారంటూ స్థానికులు ఆసుపత్రి ఎదుట నిరసనకు దిగారు. దవాఖానాకు వస్తే ఈసడించుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆసుపత్రికి వచ్చిన వారితో మర్యాదగా మాట్లాడకుండా దుర్భాషలాడుతున్నారని తెలిపారు. డాక్టర్ను తొలగించండి లేదా ఆసుపత్రిని మూసివేయండి అంటూ డిమాండ్ చేశారు. బీపీ, షుగర్ చూసే యంత్రాలను బీరువాలో పెట్టి తమకు పరీక్షలు నిర్వహించడం లేదని ఆరోపించారు.
ఇక్కడ ఏ సౌకర్యం లేదు సార్. బీపీ టెస్ట్ లేదు, షుగర్ టెస్ట్ లేదు, జ్వరానికి చూడట్లా, దేనికి చూడట్లా. ఇక్కడ పేషెంట్ ఎవరైనా వస్తే బయటికి వెళ్ళనన్న మాట ఒకటే, దేనికి వస్తున్నారు, దేనికి వస్తారు, ఏంటి ప్రాబ్లం, ఏంటి ప్రాబ్లం. ఇక్కడ ఎవరైనా వచ్చి కూర్చున్నా కూడా ఊకొట్లా sir. B P test, sugar test ఉన్నోళ్ళు ఉన్నారు, నాకు కూడా ఉంది. కానీ ఇంతవరకు ఆమె వచ్చిన కానీ చూడటం తెలియలే. మొత్తం బీరువాలో పెట్టి తాళం వేసుకున్నారు సార్. ఆడ కూర్చున్నా తగాదు పెట్టుకుంటున్నాం కానీ డిస్టర్బెన్స్ అవుతుందంట. మరి ఎట్లా మా ఇక్కడ ఈ హాస్పిటల్ దేనికి లేని వాళ్ళకే కదా సార్ ఇక్కడ ఉంది. మరి లేని వాళ్ళకి చూడకపోతే మేము లేదు పెద్ద హాస్పిటల్ పోయి చూపించుకోండి అంటుంది. మేము వాడికి ఎందుకు పోవాలా? మరి ఇక్కడ ఎందుకు ఈ హాస్పిటల్? మరి ఇక్కడ తీసేయండి సార్, ఆమె తీసేయండి, హాస్పిటల్ తీసేయండి.
ఇక్కడ సౌకర్యాలు అయితే అంత అనుకూలంగా లేవు సార్. ఏ ప్రాబ్లంకి వచ్చినా కానీ, కాలు నొప్పి వచ్చినా, కడుపు నొప్పి వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా కానీ ఒకటే పారాసిటమాల్ ట్యాబ్లెట్ ఇస్తారు. ఇదేంటి మేడం కామన్గా ఒకటే ట్యాబ్లెట్ ఇస్తున్నారు అంటే, మీకు తెలిసినప్పుడు మీరే ట్రీట్మెంట్ తీసుకోండి, మీరే చూసుకోండి, మా వరకు ఎందుకు వస్తున్నారు అని చెప్పేసి చాలా లాంగ్వేజ్ కూడా మంచిగా ఉండదండి.